చెప్తుంది. ఇక 9వ నిబంధన, 9లో టీ అంటున్నాం, టీఆర్సీ. సో టీఆర్సీ అంటే తెలంగాణ రీజనల్ కౌన్సిల్. ఎంత దౌర్భాగ్యం అంటే కౌన్సిల్కు కమిటీకి తేడా తెలియదనుకున్నారో, ఎలా మరి భవిష్యత్తులో దాన్ని ఎలా అంగీకరించారో కానీ 56 రాష్ట్రం ఏర్పడిన తర్వాత కౌన్సిల్ అంటేనేమో ఎగ్జిక్యూటివ్ అధికారం ఉంటుంది, కమిటీ అంటేనేమో ఇక్కడ సలహాపూర్వకమైనటువంటి అధికారం ఉంటుంది. జనరల్గా నేను సలహా తీసుకోవడం వేరు, నేను కమాండ్ చేయడం వేరు, చెయ్యాలి మీరని చెప్పడం వేరు. టీఆర్సీ అనేది అవసరమైతే ప్రభుత్వాలని కమాండ్ చేసేటటువంటి ఒక గొప్ప చట్టబద్ధ సంస్థగా ఏర్పడాలి అనేది పర్టికులర్గా 9వ నిబంధనలో చెప్పడం జరిగింది. కానీ నాటి ఉమ్మడి సమైక్య పాలకులు దుర్మార్గులు వాళ్ళంతా ఇక వాళ్ళకి మనం ఎలా చెప్పినా కూడా మనం దానికి జరిగిన అన్యాయం మామూలు అన్యాయం కాదు. పార్లమెంటులో బిల్లు, ఇక్కడ ఉన్నటువంటి రెండు చట్టసభలు ఆ పార్లమెంట్లో బిల్లు చేసి చట్టబద్ధ సంస్థగా ఏర్పాటు చేయాలని చెప్తే దాన్ని అలాంటి అధికారం కల్పించకపోగా టీఆర్సీని తెలంగాణ రీజనల్ కౌన్సిల్ అనే పదాన్ని పూర్తిగా తొలగిస్తూ దాన్ని కమిటీ అని ఒక సలహాపూర్వక అధికారానికి కుదించడం చరిత్రలో జరిగినటువంటి అతిపెద్ద చారిత్రాత్మక తప్పిదం అంటే ఈ కౌన్సిల్ దగ్గర కమిటీ అనే పదాన్ని రాయడం. సో దాంతో ఓ సలహాపూర్వక అధికార పరిధికి తీసుకొచ్చిర్రు. సో ఇక్కడ నిబంధనలో పేర్కొన్నది మాత్రం కౌన్సిలా కమిటీ అంటే కౌన్సిల్ అని చెప్పండి, తెలంగాణ రీజనల్ కౌన్సిల్. సరే, అప్పటికి వీళ్ళు తర్వాత రక్షణలు రాసినాక, సేఫ్ గార్డ్స్ రాసినాక ఈవెన్ తెలంగాణ అనే పదం కూడా ఉండొద్దని ఆంధ్రప్రదేశ్లో ఒక మామూలు regional council, Andhra Pradesh regional council అని మెన్షన్ చేసిర్రు. ఆ తెలంగాణ పదం కూడా కనపడనీయకుండా. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. 9వ పాయింట్లో టీఆర్సీ ఏర్పాటుకు సంబంధించిన
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.